డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మురమళ్లలో నిత్య కళ్యాణం పచ్చతోరణంగా విరాజిల్లే మురమళ్ల శ్రీ వీరేశ్వర స్వామివారి ఆలయంలో శరన్నవరాత్రి మహోత్సవాలు పురస్కరించుకుని లోక కళ్యాణార్థం తృతీయ అహోరాత్ర లలిత సహస్రనామ పారాయణ కార్యక్రమాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ కార్యక్రమం ప్రారంభమై ఇరవై నాలుగు గంటల పాటు నిరంతరాయంగా కొనసాగింది. ఆలయ అర్చకులు, పురోహితులు తొలుత గణపతి పూజ, మండపారాధన, అమ్మవారి ప్రతిమకు అభిషేకం, కలశస్థాపన వంటి పూజలు శాస్త్రోక్తంగా జరిపారు. అనంతరం స్థానిక లలిత భక్తమండలి ఆధ్వర్యంలో పారాయణ కార్యక్రమం మొదలైంది. ఈ కార్యక్రమాన్ని స్థానిక ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు సతీమణి శ్రీమతి పార్వతి మరియు దాట్ల రామకృష్ణరాజు దంపతులు దీప ప్రజ్వలన చేసి ప్రారంభించారు.
దిశా ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః. అయం ముహూర్త శుభముహూర్తోऽస్తు.
సౌభాగ్యమస్కే దత్వాయాధాస్తం విపరేతర
శాంతాదేవి సహ శర్మ యచ్చతు.
ఆత్మాహరుషమంతర్వోః ధ్రువస్తిష్ఠా విచాజలిః విశస్మా సర్వవాంఛन्तు మాత్వద్రాష్ట్రమదిభ్రసతు ధ్రువాద్యో ధ్రువా పృథివీ ధ్రువమిస్వమిదం జగత్ ధ్రువాః పర్వతాయమే ధ్రువో రాజా విసామయం యహవ్యమావ్యధిష్టాः పర్వతేవా విచాజలిః ఇంద్ర ఇవ ధ్రువస్తిష్ఠ ఇహ రాష్ట్ర.